అమ్మమ్మ తాతయ్య కావ్యం తీసుకొస్తారని అపర్ణకి మాట ఇచ్చారు కదా. అయితే రాహుల్ ఆ విషయంలో భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎంతో ప్లాన్ చేసి కావ్యని ఇంట్లోంచి పంపించేస్తే మరలా వీళ్ళు తీసుకొస్తానంటున్నారేంటి, అప్పుడు మనం ఏం సాధించినట్టు అన్నట్టు చెప్తూ ఉంటే, ఎవరే పిచ్చోడా, నీకంటే నేను ఆత్మాభిమానం సిగ్గు శరం అంటూ ఏమీ లేకుండా పెంచాను, ఆ కావ్య కళ కాదు, ఆత్మాభిమానం పోయిందంటే మనిషి కుంగిపోతాడు, అసలు కావ్య అయితే ఇంటికి రాదు, ఎందుకంటే రాజు నేను క్షమి తప్పు చేశాను నన్ను క్షమించు అని చెప్పి అడిగితేనే కావ్య వస్తుందేమో, రాజు అడిగేది లేదు కావ్య వచ్చేది లేదని చెప్తారు. అయితే సీతారామయ్య గారు ఇంద్రదేవ్ గారు ఇద్దరు కావ్య దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రామ్మ ఏదో జరిగిపోయింది, వాడు మాటలు పట్టించుకోకురా అంటే ఏం మొహం పెట్టుకొని రావాలి, ఇప్పుడు ఏదో గొడవ అని అయితే అనుకొని రావచ్చు, అసలు నేను ఇంట్లోకి వచ్చినా కూడా ఏ స్థానంతో నేను రావాలి నాకైతే అర్థం కావడం లేదు, మొహం మీదనే నువ్వంటే నాకు ఇష్టం లేదు, బలవంతంగా కాపురం చేశానన్న మనిషికి నేను అక్కడికి వస్తే దాన్ని ఏమంటారో మీరే ఆలోచించుకోండి అన్నట్టు చెప్పేస్తుంది అనమాట. ఆ మాటల్లో చాలా అర్థం ఉంది. అమ్మమ్మ గారు ఒక మాటే అనుకుంటారు, కావ్య ఇప్పుడు ఇప్పటి వరకు ఏదో జరిగిపోయిందని అనుకున్నాము, నువ్వు దేని గురించి బాధపడుతున్నావో మాకు అర్థమైందమ్మా, నిన్ను రమ్మని మేం చెప్పము, వాడంతట వాడే వచ్చి నేను తప్పు చేశాను కావ్య, నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను, నా మాట నేను వెనక్కి తీసుకుంటున్నానని చెప్తేనే నువ్వు రా అమ్మ, వాడే వస్తాడు చూడనైతే ఆ నమ్మకం నాకు లేదమ్మమ్మ అని అయితే కావ్య చెప్తుంది. లేదు ఖచ్చితంగా వస్తాడు అని అయితే చెప్తాడు తాతయ్య కానీ అమ్మమ్మ కానీ. అయితే కనకం అర్థం చేసుకుంటుంది, నీ గుండెల్లో బాధకి కారణం ఏంటో నాకు అర్థమైందమ్మా, నువ్వు ఎంతగా నీ భర్త విషయంలో కుమిలిపోతున్నావో నాకు అర్థమైందని అయితే చెప్పి నీ ఇష్టం కావ్య, ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆ నిర్ణయం తీసుకొని చెప్తుంది. కానీ రాజ్ మాత్రం కాళ్ళ బేరానికి వస్తాడు. అంతేకాదు ఎప్పుడెప్పుడు తాతయ్య వాళ్ళు వస్తారా, కావ్య వచ్చిందా లేదని ఎదురెదురు చూస్తూ ఉంటాడు. మొత్తం అహం తగ్గిపోయింది ఒక్క దెబ్బతో చెప్పాలంటే. కానీ ఏ భార్యకైనా భర్త సారీ అని ఒక మాట చెప్తే అన్నీ మర్చిపోయి తన వెనకాలనే వెళ్ళిపోతుంది. కావ్య కూడా అలా చేస్తుందో చేస్తుందో లేదో, కావ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thanks for watching.